హాయ్ అండి, నమస్తే. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే మీకు వీడియో వెంటనే తెలుసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన ఛానల్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు ఉంటుందండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇక ఇవాళ వీడియో ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ తీసుకునే వాళ్ళందరికీ పెద్ద భారీ అప్డేట్ ఒకటి వచ్చిందనమాట అండి. చాలామందికి పెన్షన్ పోయే పరిస్థితి అయితే వచ్చిందనమాట. ఈ వివరాలంటే వీడియోలోకి వెళ్ళి స్కిప్ చేయకుండా చూద్దామండి. వీడియోని ఎండ్ వరకు చూసే ప్రయత్నం చేయండి. అలా అయితేనే మీకు డీటెయిల్గా క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. మరి ఈ పెన్షన్ గురించి టెన్షన్ ఎందుకు, మరి ఈ వివరాలు ఏంటో క్లారిటీగా తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్లను లోతుగా పరిశీలిస్తోంది. అనర్హులైన వారిని పెన్షన్ లబ్ధిదారుల జాబితా నుంచి తొలగిస్తోంది. అయితే ఎవరు అనర్హులు, ఎవరు అర్హులు అనేది ఎలా లెక్కిస్తున్నారు, ఏ ఏ అంశాలను లెక్కలో తీసుకుంటున్నారు అనేది అధికారులు అయితే చెప్పట్లేదు. కానీ సైలెంట్గా ఈ పని అయితే జరిగిపోతుంది. జిల్లాల్లో కలెక్టర్లకు దీనిపై ఈ మధ్య సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇవ్వడంతో అనర్హుల జాబితా నుంచి తొలగించే పని అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇందుకు స్పష్టమైన సంకేతాలు కూడా కనిపిస్తున్నాయి. ఏపీలో పెన్షన్ల పథకాన్ని ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ అని పిలుస్తున్నారు. దీనికి సంబంధించి ఒక అధికారిక వెబ్సైట్ కూడా ఉంది. ప్రస్తుతం ఈ పోర్టల్లోకి వెళ్ళి చూస్తే అండర్ మెయింటెనెన్స్లో ఉన్నట్లు చూపిస్తుంది. మామూలుగా అయితే ఈ పోర్టల్కి పెద్దగా యూజర్లు అయితే రావట్లేదు. దీంతో ప్రజలకు ఎలాంటి పని కూడా ఉండట్లేదు. మరి దీన్ని అండర్ మెయింటెనెన్స్ చేయవలసిన అవసరం ఎందుకు వచ్చింది అనే డౌట్ అయితే ప్రజలకు వస్తుందండి. పెన్షన్ల లిస్టు మొత్తం మార్చాల్సి వస్తుంది కాబట్టి ఈ సైట్ని డియాక్టివేట్ చేశారని ప్రచారం అయితే మొదలైందనమాట. అయితే ఏపీలో దాదాపుగా 3 లక్షల మందికి అయితే మరి అనర్హత వచ్చినట్టయితే గుర్తించారండి అధికారులు. దీనిపైన ఇంకా సమగ్రంగా సర్వే చేసి మరి ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద మరి మనకి తనిఖీలు అయితే చేయడం జరుగుతుంది కదా. దీనికి సంబంధించి మరి సీక్రెట్గానే మనకి ఈ వెరిఫికేషన్ అనేది జరుగుతుందండి, మనకు తెలియకుండానే. ప్రతి 10,000 మందిలో 500 మంది దాకా అనర్హులు ఉన్నారని ఇటీవల జరిగిన పైలట్ సర్వేలో తెలిసినట్లుగా అధికారులు అయితే చెప్పడం జరిగింది. ఆ ప్రకారం చూస్తే ఏపీలో మొత్తంగా పెన్షన్ తీసుకునే వారందరి సంఖ్య ఎంత ఉందంటే 64 లక్షల మంది పెన్షనర్లు ఉన్నారు. వారిలో అనర్హులు 2.5 లక్షల మందిని 2.5 లక్షల నుంచి 3 లక్షల మంది ఉంటారని అధికారులు అయితే అంచనా వేస్తున్నారండి. అనర్హులను జాబితా నుంచి తొలగించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఇటీవల కలెక్టర్లు ఆదేశించడం జరిగింది. ప్రతి పెన్షన్దారును పరిశీలించాలని, 3 నెలల్లో ఈ పని అనేది పూర్తి అవ్వాలని చెప్పి తెలిపారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉంటున్నారో వారందరినీ కూడా పరిశీలించాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందండి. వచ్చే 3 నెలల్లో ఈ పని అనేది కంప్లీట్ అవ్వాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. మార్చి 31, 2025 నాటికి డెడ్ లైన్ అనేది ఉందండి. ప్రస్తుతం జిల్లాల్లో కలెక్టర్లు అనర్హుల పెన్షన్ల జాబితా నుంచి తొలగించే పనిలో ఉన్నారన్నమాట. దాంతో ఈసారి జనవరిలో ఎంతమందికి పెన్షన్ వస్తుంది అనేది అనుమానంగా మారింది. ఖచ్చితంగా కొంతమందికి పెన్షన్ రాదు అనే టాక్ కూడా వినిపిస్తోందండి. ఇప్పటికే కొన్ని వేల మంది పేర్లను తొలగించారని, ఈ 10 రోజుల్లో మరికొన్ని వేల మంది పేర్లను తొలగిస్తారని అంటున్నారు. ఆ లెక్కను చూస్తే కనీసం ఓ 50,000 మందికి పెన్షన్ రాకపోయినా ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. ఇక ప్రతీ నెల పెన్షన్ కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ఈసారి జనవరి 1వ తారీఖు బుధవారం వచ్చింది కాబట్టి ఆ రోజే పెన్షన్ పంపిణీ జరిగే అవకాశం ఉంది. అయితే అధికారులు అనర్హుల పేర్లను కాకుండా అర్హుల పేర్లను కూడా పొరపాటున జాబితా నుంచి తొలగిస్తే వారికి కూడా పెన్షన్ రాదు. అప్పుడు వారు తాము అనర్హులమే అని నిరూపించుకోవాల్సి, అర్హులమే అని నిరూపించుకోవాల్సి వస్తుంది. అందుకోసం సచివాలయాల చుట్టూ తిరగాల్సి కూడా రావచ్చు. ఇలా ఇప్పుడు ఈ పెన్షన్ అంశం AP లో కలకలం రేపుతుంది. ఎవరికి పెన్షన్ వస్తుంది, ఎవరికి పెన్షన్ రాదో అనే టెన్షన్ అయితే ప్రజల్లో ఉందన్నమాట. కాకపోతే మనకి ఇక్కడ మరొక టాక్ అయితే ఉందండి. మరి జనవరి 1 కొత్త సంవత్సరం కాబట్టి ఈ నెలకి మరి ఈ వెరిఫికేషన్ అనేది ఆపేసి జనవరి 1న గతంలో ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్ ఇచ్చేసి తర్వాత మనకి ఫిబ్రవరి నుంచి ఈ అనర్హతల జాబితాని ప్రిపేర్ చేయడం కోసం సన్నాహాలు అయితే ముమ్మరంగా చేద్దామని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టు కూడా తెలుస్తుందన్నమాట. ఎందుకంటే కొత్త సంవత్సరం మళ్ళీ ప్రజలను టెన్షన్ పెట్టకూడదన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలుస్తుందండి. కాకపోతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే కనుక 3 లక్షల మంది పెన్షన్లకైతే మరి అనర్హత వచ్చింది కాబట్టి 3 లక్షల మందికి పెన్షన్ అనేది మరి డైలమాలో ఉందనే చెప్పొచ్చు. వీరు అర్హత నిరూపించుకుంటేనే, మాకు అర్హత నిరూపించుకునే వివరణ ఇవ్వాలంటే ఆ వివరణ ఇస్తేనే మరి మీకు పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుంది. మీరు వివరణ ఇచ్చుకోలేకపోతే, సరైన వివరణ ఇచ్చుకోలేకపోతే, ఎవరికైతే అనర్హత జాబితా లిస్టులో పేరు వచ్చిందో వారిని సరైన వివరణ ఇమ్మని చెప్పి గవర్నమెంట్ మీకు కొంచెం టైం ఇస్తుందన్నమాట. ఆ గడువు లోపల మీరు మీ వివరణ అయితే కంప్లీట్గా ఇచ్చుకోవాలండి. మీరు సరైన వివరణ ఇచ్చుకోకపోతే, అటు గవర్నమెంట్ వారికి సాటిస్ఫై అయ్యే విధంగా మీరు వివరణ అనేది ఇచ్చుకోకపోతే మీకైతే పెన్షన్ ఇంకా ఎప్పటికీ రాదండి. తర్వాత చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందన్నమాట. కాబట్టి వెరిఫికేషన్లో ఏమేమి అంశాలు వెరిఫికేషన్ చేస్తున్నారు అనే వాటిని మీరు చాలా కూలంకషంగా పరిశీలన చేసుకొని దానికి తగ్గట్టుగా మీకు అర్హత ఉంటే కనుక వెంటనే చేయండి. ఓకే అండి, మరి ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.